Rise and grind, sleep is for the weak లాంటి కోట్స్ మీ అలారం టోన్లా మారాయా? ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రొడక్టివ్గా ఉండాలనే పిచ్చితో మీ మెదడు, శరీరం రెండు ఒక ప్రెషర్ కుక్కర్లా పేలిపోయే స్టేజ్కి వచ్చాయా? మీ ఎనర్జీ లెవెల్స్ వైఫై సిగ్నల్ లాగా ఉదయం ఫుల్గా ఉండి సాయంత్రానికి ఒకే పాయింట్కి పడిపోతున్నాయా? ఈ హజిల్ కల్చర్ బర్న్అవుట్ అనే ఆధునిక మహమ్మారి నుండి మిమ్మల్ని కాపాడడానికి సైబీరియా మంచు పర్వతాల్లో పెరిగే ఒక యోధుడు లాంటి మూలిక ఉంది. దాని పేరే Rhodiola Rosea. ఇది మన ఇండియన్ మూలిక కాకపోయినా దీని పవర్ అలాంటిది. పూర్వం వైకింగ్ యోధులు యుద్ధానికి వెళ్లే ముందు అలసిపోకుండా బలంగా ఉండడానికి ఈ మొక్క వేర్లను నమిలేవారట. అందుకే దీన్ని Viking herb అని కూడా అంటారు. ఇది ఒక అద్భుతమైన adaptogen. అంటే మీ శరీరం మానసిక, శారీరక, రసాయనిక ఒత్తిడిని తట్టుకునే శక్తిని ఇది పెంచగలదు. ఇది ఇంకా ఎలా పనిచేస్తుందంటే, మన శరీరం ఒత్తిడికి గురైనప్పుడు cortisol, అడ్రినలిన్ లాంటి హార్మోన్లను రిలీజ్ చేస్తుంది. ఇవి కొంతసేపు మనల్ని అలర్ట్గా ఉంచినా ఎక్కువైతే మన ఎనర్జీని మొత్తం పీల్చేసి మనల్ని నిర్జీవంగా మార్చేస్తాయి. Rhodiola ఈ స్ట్రెస్ హార్మోన్ల ఉత్పత్తిని బ్యాలెన్స్ చేస్తుంది. అంతేకాదు, మన కణాలలో ఉండే శక్తిని ఉత్పత్తి చేసి mitochondria అనే పవర్ హౌస్ల పనితీరుని మెరుగుపరుస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది మీ బాడీకి ఒక పవర్ బ్యాంక్ లా పనిచేస్తుంది అనమాట. మీ మెంటల్, ఫిజికల్ stamina ను కూడా ఇది పెంచగలదు. దీని ఎక్స్ట్రాక్ట్తో చేసిన క్యాప్సూల్స్ లేదా పౌడర్ మార్కెట్లో అవైలబుల్గానే ఉన్నాయి. ఉదయాన్నే తీసుకుంటే రోజంతా మీ ఎనర్జీ లెవెల్స్ స్థిరంగా ఉంటాయి. సో నెక్స్ట్ టైం మీరు ప్రొడక్టివిటీలో బిజీగా ఉన్నప్పుడు, అసలు మీకు గ్యాపే లేదనే ఫీలింగ్ ఉన్నప్పుడు మీ లోపల ఒక వైకింగ్ వారియర్ ఉన్నాడని గుర్తు చేసుకోండి. కానీ ఏ యోధుడైనా గురువు సలహా తీసుకున్నాకే యుద్ధానికి వెళ్తాడు. అలాగే మీరు కూడా వైద్యుడి సలహాతోనే ఉపయోగించండి.